Jeffrey Epstein అంటే మన తెలుగు ప్రేక్షకులకి పెద్దగా తెలియదు. ఎందుకంటే ఆయన అమెరికన్ వ్యాపారవేత్త, ఫైనాన్షియరు. అమెరికా దేశంలో ప్రముఖులందరితోటి పరిచయాలు కలిగి రెండు వేల పంతొమ్మిదిలోనే ఆత్మహత్యకు చేసుకున్నటువంటి ఒక వ్యక్తి. అతను ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోవడంలోని తనకు ఉండేటటువంటి పలుకుబడి సంపదను వినియోగించి ప్రపంచంలో ఉండేటటువంటి ప్రముఖులందరినీ కూడా సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకుని తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు కూడా దాదాపు ఐదారేళ్ల క్రితమే ముగిసిపోయినటువంటి చరిత్ర. తాజాగా భారతదేశంలో ఈ ఎప్స్టీన్ పేరు పెద్ద ఎత్తున చర్చకు వస్తుంది. దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Epstein ఫైల్స్లో ఉన్నాడు అనేటటువంటి ఒక ఆరోపణని బయటికి తీసుకొచ్చి ఇది ఎక్స్ట్రీమ్లీ షేమ్ఫుల్, దేశానికి క్షమాపణ చెప్పాలి, అసలు ఎప్స్టీన్తో ప్రధాని నరేంద్ర మోడీకి ఉండేటటువంటి సంబంధాలు ఏమిటి, deep and long standing relationship ఉంది ఆయనకి, ఇది దేశ గౌరవానికే భంగకరం అంటూ పార్లమెంటు స్థాయిలోనే ఆరోపణలు చేయడము, తర్వాత రాహుల్ గాంధీ వాటిని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రచారం చేయాలనేటటువంటి దిశలో తన సందేశాన్ని, సంకేతాలని పంపడంతో ఇప్పుడు మన దేశంలో కూడా ఈ ఎప్స్టీన్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవాలు ఎంత, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ చైల్డ్ ట్రాఫికింగ్ అంటే చిన్నపిల్లల్ని శృంగార కార్యకలాపాలకు వినియోగించినటువంటి ఒక నేరగాడు అయినటువంటి ఎప్స్టీన్ ఫైల్స్లో నరేంద్ర మోడీ పేరు ఎందుకు వచ్చింది, ఏ సందర్భంలో వచ్చింది, అతను చెప్పినటువంటి విషయాల్లో నరేంద్ర మోడీని ఎప్స్టీన్ కలిశాడా, నరేంద్ర మోడీతోటి ఎప్స్టీన్ సమాచారం అంటే ఈమెయిల్ ద్వారా కానీ కమ్యూనికేషన్ కానీ ఏమైనా చేసుకున్నాడా, నరేంద్ర మోడీతోటి ఎప్స్టీన్కి పరిచయం ఉందా, ఏ సందర్భాల్లో ఎలా జరిగింది, అసలు దీనికి సంబంధించి ఎప్స్టీన్ నరేంద్ర మోడీ పేరుని తన ఫైల్స్లో ప్రస్తావించడానికి దారితీసినటువంటి పరిస్థితులు, కారణాలు ఏమిటి, ఇవన్నీ తెలుసుకుంటే మాత్రమే వాస్తవికంగా ఏం జరిగింది, ఎప్స్టీన్కి మన దేశానికి ఉండేటటువంటి సంబంధం ఏంటి, అసలు ఎప్స్టీన్ మన దేశానికి వచ్చాడా, లేదంటే అమెరికాలో పెద్ద పారిశ్రామికవేత్త పలుకుబడి కలిగినటువంటి రాజకీయ నాయకులతో కూడా పలుకుబడి కలిగిన వాళ్ళ మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ చూపించగలిగినటువంటి వ్యక్తి Elon Musk, Bill Gates, Bill Clinton, Donald Trump, Michael Jackson, ఇలా అందరు ప్రముఖులతోటి ఆయన వ్యక్తిగత పరిచయాలే కాకుండా వాళ్ళందరితో కలిసి తిరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి వ్యక్తి ఈ ఎప్స్టీన్. ఈ ఎప్స్టీన్ ఒకవేళ అమెరికాకి మన ప్రెసిడెంట్ కానీ లేదంటే మన ప్రధానమంత్రి కానీ వెళ్ళినప్పుడు కలిసేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల నిజంగానే జరిగిందా, అది ఏం జరిగింది, అసలు ఎందుకు ప్రధానమంత్రి పేరు ఆయన ప్రస్తావించాడు అనేటటువంటిది తెలుసుకుంటే వాస్తవాలు వెల్లడవుతాయి. నిజానికి ఇతని చరిత్ర ముందుగా అసలు ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అనేటటువంటి వారి చరిత్ర తీసుకుని అసలు ఏం జరిగింది, ఎలా ఒక వ్యక్తి సమాజాన్ని రాజకీయాన్ని శాసిస్తూ ప్రభావితం చేస్తూ ఏ స్థాయికి ఎదగగలడు, ఎదగడమే కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా సరే తాను తన పనిని చక్కబెట్టుకోగలను, అంతటి ఇన్ఫ్లుయెన్స్ తనకుంది అని ప్రచారం చేసుకుంటూ ఒక నెట్వర్క్ నిర్మించుకోగలడు అనే దానికి ఈ జెఫ్రీ ఎప్స్టీన్ని ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. న్యూయార్క్లో, అమెరికాలో న్యూయార్క్లో పుట్టి పెరిగినటువంటి ఎప్స్టీన్ డెబ్బైలో ఉద్యోగిగానే ప్రస్థానం మొదలెట్టాడు. కానీ ఎనభై రెండు వచ్చేటప్పటికి మొదలు ఎనభై రెండు వచ్చేటప్పటికి ఆయన జే ఎప్స్టీన్ అండ్ కంపెనీ అంటూ ఒక కంపెనీని పెట్టి ఇన్వెస్టర్స్ లేదంటే ఫైనాన్షియర్స్కి సంబంధించినటువంటి సంపదను అంతా కూడా వివిధ మార్గాల్లో రక్షించడము, దాన్ని పెరిగేటటువంటి సలహాలు ఇవ్వడము, ఫైనాన్స్ చేయడము, ఇలా బ్యాంకర్ అండ్ ఫైనాన్సర్గా తన సామ్రాజ్యాన్ని నెమ్మది నెమ్మదిగా ప్రారంభించి వందల కోట్ల డాలర్లకి దాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ సంపదని అంటే పెరిగినటువంటి ఈ సంపదని వినియోగిస్తూ రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఉదాహరణకి మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి బిల్ క్లింటన్ కావచ్చు, తర్వాత మైక్రోసాఫ్ట్ అప్పటికి అధినేత అయినటువంటి బిల్ గేట్స్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ రంగంలో అద్భుతమైనటువంటి వ్యక్తి అయినటువంటి మైకేల్ జాక్సన్ కావచ్చు, పారిశ్రామిక సాంకేతిక రంగాల్లో విప్లవాన్ని సృష్టిస్తున్నటువంటి ఎలాన్ మస్క్ కావచ్చు, ఇలాంటి ప్రముఖులందరితో, బ్రిటన్ యువరాజు ప్రిన్స్ అయినటువంటి ఆండ్రూ కావచ్చు, ఇలాంటి ప్రముఖులందరితోటి పరిచయాలు ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళందరికీ పార్టీలు ఇస్తూ, అతనికి సొంతంగా కొన్ని దీవులు ఉన్నాయి, వాటిలో పార్టీలు ఇస్తూ వినోదం అనేటటువంటి దాన్ని అందరూ కోరుకుంటారు కాబట్టి రకరకాల మార్గాల్లో వాళ్ళని సంతృప్తిపరుస్తూ తద్వారా లభించినటువంటి పలుకుబడిని తన నెట్వర్క్ సామ్రాజ్య విస్తరణకి, సామ్రాజ్యం అంటే ఆర్థిక సామ్రాజ్యము, పలుకుబడితో కూడినటువంటి సామ్రాజ్య విస్తరణకి వాడుకున్నాడు అనేటటువంటిది పక్కాగా తేలినటువంటి విషయం. దీనిని అంటే ఈ ఎప్స్టీన్ ఎందుకు అంటే ఇతను రకరకాల మార్గాల్లో అంటే ఈ సంపదని పార్టీలు ఇవ్వడము ఈ ఇవన్నీ అయితే పర్వాలేదు, కానీ దాన్ని మైనర్లని ఇన్వాల్వ్ చేస్తూ సెక్స్ రాకెట్ నడిపాడు. తన పార్టీలకు హాజరయ్యేటటువంటి ప్రముఖులకి మైనర్ బాలికల్ని ఎరవేసి వాళ్ళని ప్రలోభపరచడం ద్వారా వాళ్ళ ద్వారా తన పనులు అయ్యేటట్టు చూసుకోవడం, కాంట్రాక్టులు కావచ్చు, లేదంటే ఒప్పందాలు కావచ్చు, పైర్వీలు కావచ్చు, వీటికి వాడుకున్నాడు అనేటటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ మీదనే రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని అరెస్ట్ చేశారు. కొన్ని సాక్ష్యాలు ఉండటంతో బయటికి రావడం సాధ్యం కాదు అనేటటువంటి నేపథ్యంలో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. దాని మీద కూడా చాలామంది ప్రముఖులు బుక్ అయిపోతారు కాబట్టి అతని చావుల వెనుక కూడా ఏదో కుట్రకోణం ఉంది అంటూ చాలా ఆరోపణలు వచ్చాయి. కానీ తర్వాత విచారణ పూర్తి స్థాయిలో చేసిన తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్నాడనే నిర్ధారణ అయింది. ఈ ఎప్స్టీన్ ఈ వీళ్ళందరూ అంటే ఇతను ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళతోటి చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అతను ఒకనొక సందర్భంలో రెండు వేల రెండులో న్యూయార్క్ టైమ్స్ ఈ జెఫ్రీ ఎప్స్టీన్ ఒక పలుకుబడి ఉన్నటువంటి గొప్ప పారిశ్రామికవేత్త అన్నటువంటి కోణంలో పాజిటివ్గా ఒక స్టోరీ, కవర్ స్టోరీ వేస్తే ఇతను ఇంటర్వ్యూ ఇస్తూ అతని గురించి చెప్తూనే డొనాల్డ్ ట్రంప్ ఒక టెరిఫిక్ గాయ్, జెఫ్రీ ఎప్స్టీన్ అనేవాడు టెరిఫిక్ గాయ్, అతనికి కూడా నాలాగే అందమైన అమ్మాయిలంటే ఇష్టం, అతని సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది యువతులు అందగత్తెలు అంటూ ఒక ప్రశంస కూడా వచ్చాడు. అంటే ఇతని కోణంలో ట్రంప్ అప్పటికి మామూలు సామాన్యమైనటువంటి వ్యాపారవేత్త కాబట్టి అతని కోణంలో జెఫ్రీ ఎప్స్టీన్తో తనకు ఉండే సంబంధాలని అలా ప్రశంసించాడు. తర్వాత బిల్ గేట్స్ కావచ్చు, బిల్ క్లింటన్ కావచ్చు, ఎలాన్ మస్క్ కావచ్చు, వీళ్ళంతా జెఫ్రీ ఎప్స్టీన్ తోటి తమకున్న పరిచయాన్ని కాదంటలేదు, కానీ ఆయన పార్టీల్లోని విందుల్లోని పాల్గొన్నాం తప్ప చైల్డ్ ట్రాఫికింగ్, సెక్స్ రాకెట్కి తమకు సంబంధం లేదని స్పష్టం చేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కూడా అదే విషయాన్ని స్పష్టం చేసింది అమెరికాలో. ఇప్పుడు ఎందుకు మన ప్రధాని పేరు వచ్చింది అంటే, ఇది రెండు వేల పంతొమ్మిదిలో అతను అరెస్ట్ చేశారు. ఈ కేసుకి సంబంధించినటువంటి నమోదు, విచారణ ఇవన్నీ మొదలైన తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఈ జెఫ్రీ ఎప్స్టీన్కి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, జెఫ్రీ ఎప్స్టీన్ సామ్రాజ్యం ఏంటి, అసలు ఇతను చైల్డ్ ట్రాఫికింగ్లో ఎవరెవరిని ఇన్వాల్వ్ చేశాడు, ఇవన్నిటినీ తెలుసుకునే క్రమంలో భాగంగా అతని ఈమెయిల్స్, డాక్యుమెంట్స్, అతను తీసుకున్నటువంటి వీడియోలు, ఇమేజెస్ ఇవన్నిటినీ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ సేకరించి పెట్టింది. అది సేకరించి పెట్టిన తర్వాత ఇటీవల కాలంలో అమెరికన్ కాంగ్రెస్ కూడా వీటిని విడుదల చేయాలి అని ఒక తీర్మానం చేసి ఆమోదించి చట్టబద్ధమైనటువంటి అనుమతి ఇవ్వడంతో వీటిని విడుదల చేశారు. ఇప్పుడు డిసెంబర్లో కొన్ని, జనవరి ముప్పయో తారీఖున కొన్ని విడుదల చేశారు. అవి ఏ స్థాయిలో ఉన్నాయంటే, ఎంత పరిమాణంలో ఉన్నాయంటే, అతను ఒక దాదాపు ఇరవై ముప్పై ఏళ్ల కాల వ్యవధిలో అతను జరిపినటువంటి ఈమెయిల్స్, సంభాషణలు, సంబంధాలు వీటన్నిటిని చూస్తే ఇప్పుడు విడుదల చేసినటువంటి మొత్తం ప్రతులు చూస్తే ముప్పై లక్షల డాక్యుమెంట్లు, అంటే అవి ఈమెయిల్లు కావచ్చు, అతని కంపెనీకి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అతనికి ఇతరుల నుంచి వచ్చినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు, అతను నడిపినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు, అతని కంపెనీ నుంచి వెళ్ళినటువంటి ఈమెయిల్లు, ఇటువన్నీ దాదాపు ముప్పై లక్షలు ఒకసారిగా ఆన్లైన్లో ప్రత్యక్షమయ్యాయి. మరోవైపు ఒక లక్ష ఎనభై వేల ఇమేజ్లు, ఫోటోలు, అంటే ఇతను పార్టీలు ఇవ్వడం, పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరెవరు పాల్గొన్నారు, ఇతరులతోటి ఎలా ఉన్నది, ఇవన్నీ ఫోటోలకు సంబంధించి చూస్తే లక్ష ఎనభై వేలు, రెండు వేల వీడియోలు, ఇవన్నీ రిలీజ్ అయినాయి. దీంట్లో ఒక్క సందర్భంలో, రెండు సందర్భాల్లో నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి సమాచారం ఉంది అంటూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. అయితే సమాచారం నరేంద్ర మోడీ పేరు ఉన్నటువంటి వార్త వాస్తవమే. ఒక సందర్భంలో అంటే రెండు వేల పదిహేడు జూలై తొమ్మిదిన తన మిత్రుడికి లేఖ రాస్తూ ఒక ప్రస్తావన చేశారు ఈతను, అంటే జెఫ్రీ ఎప్స్టీన్. ఏమనంటే, P M Modi took advice and sang and dance in Israel for the benefit of U S president, it worked. ఇది అంటే డొనాల్డ్ ట్రంప్కి ఉపయోగపడే విధంగా ఇజ్రాయెల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆడిపాడాడు అనేటటువంటిది. నిజానికి ఆడిపాడాడు అనేటటువంటిది మనం యథాతథమైనటువంటి అర్థం తీసుకోలేము. అది ఇడియమేటిక్ ఎక్స్ప్రెషన్. అంటే మనం సాధారణంగా తానా అంటే తందానా అన్నాడు, ఆడు చెప్పినట్లు తాళం వేశాడు అంటాం చూసారా. అలా అంటే ట్రంప్ ఆలోచనకు అనుగుణంగా అతను తందానా అన్నాడు ఇజ్రాయెల్కి వెళ్ళి, అది పనిచేసింది అనేటటువంటి ఉద్దేశంతో మోడీని ఉద్దేశించి అతను ఖతార్లో ఉండే ఒక ఫ్రెండ్కి జెఫ్రీ ఎప్స్టీన్ ఒక మెయిల్ పంపుతూ రాశాడు. ఈ సందర్భంలో డొనాల్డ్ ట్రంప్ని ఈయన కలిసినప్పుడు, అంటే ప్రధానమంత్రి కలిసినప్పుడు, అప్పటికి కూడా ఈ డొనాల్డ్ ట్రంపే ప్రెసిడెంట్, కలిసినప్పుడు తాను ఉన్నానని కానీ, లేదంటే తనకి వ్యక్తిగతంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి పరిచయం ఉందని కానీ ఇదేమీ దాంట్లో లేదు. టుక్ అడ్వైస్ అంటే అడ్వైస్ ఎవరి నుంచి తీసుకున్నారు అనేది కూడా ప్రధానంగా ట్రంప్ నుంచి తీసుకున్నాడని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అసలు జెఫ్రీ ఎప్స్టీన్ నుంచి మీరు ఏ రకమైన అడ్వైస్ తీసుకున్నారు, ఆయనకి మీకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, ఇది షేమ్ఫుల్ అనేటటువంటిది. నిజానికి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద విధానపరమైనటువంటి విషయాల్లో కానీ, దేశాన్ని ముందుకు నడుపుతున్నటువంటి విషయంలో కానీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయొచ్చు. కానీ క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటట్టు కానీ, వాస్తవాల్ని వక్రీకరించి కానీ, ఒక క్రిమినల్ అంటే కన్విక్టెడ్ క్రిమినల్, ప్రత్యేకించి ఆ క్రిమినల్ చేసినటువంటి ఆరోపణ మీద ప్రధానమంత్రికి ఎప్స్టీన్కి సంబంధం, అతను కూడా అంటే జెఫ్రీ ఎప్స్టీన్ కూడా తనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిచయం ఉందని కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో తాను కలిశానని కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కనీసం మాట్లాడానని కానీ ఎక్కడా ధృవీకరించలేదు. తన ఒపీనియన్ అంటే Donald Trump and P M Modi కలిసినటువంటి సందర్భంలో వాళ్ళిద్దరూ ఏదో చర్చించుకున్నారు. చర్చించుకున్న దాని ఉద్దేశం ప్రకారమే ఆయన ఇజ్రాయెల్ వెళ్ళాడు. అందుకే ఇజ్రాయెల్లో ట్రంప్కు అనుకూలమైనటువంటి విధంగా రావడానికి అతను కారణమయ్యాడు అనేది it's an opinion తప్ప ఫ్యాక్ట్కి ఒపీనియన్కి చాలా తేడా ఉంటుంది. మనకు తెలుసున్న విషయాన్ని మనం అన్వయించుకుని చెప్పేది ఒపీనియన్ అవుతుంది. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలో కూడా నాకు ప్రధానమంత్రి తెలుసు, నాకు మంత్రి తెలుసు, ముఖ్యమంత్రి తెలుసు, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ గంటలో వస్తుంది నాకు, నేను వెళ్ళి కలుస్తాను, ఆయన అలాగే అంటాడు, ఆయన అయినా కలిసాడంటే ఇది జరిగి ఉంటుంది, ఇలాగ మనం అన్వయించుకుంటాం. ఇక్కడ కూడా కాంటెక్స్ట్ని బట్టి చూస్తే కనుక Epstein Donald Trump and P M Modi కలిసినటువంటి సందర్భాన్ని ఉద్దేశించి ఆ తర్వాత నరేంద్ర మోడీ ఇజ్రాయెల్ పర్యటనని దీనికి అన్వయింపజేస్తూ ట్రంప్ ఏదో అడ్వైజ్ ఇచ్చాడు, అందుకు అనుగుణంగానే ఈయన అక్కడికి వెళ్ళాడు ఇజ్రాయెల్కి. ఇజ్రాయెల్కి వెళ్ళిన తర్వాత ట్రంప్ మాటలకు అనుగుణంగా అంటే తందానా అన్నట్టుగా చేశాడు. సో అది పనిచేసింది అనేది తన ఒపీనియన్. అది అది ఎవరన్నా చెప్పొచ్చు. ఎప్స్టీన్ పైగా ఖతార్లో ఉండే ఫ్రెండ్కి ఈ లేఖ పంపాడు. అంటే అక్కడ ఖతార్లో ఉండే ఇతని ఫ్రెండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కానీ, లేదంటే ట్రంప్ స్థాయిలోనే తను తనకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి అసలు అధ్యక్ష భవనంలో ఏం జరుగుతుందో ప్రెసిడెంట్ భవన్లో అనే ప్రతి క్షణము తనకు తెలుస్తుందని కానీ, లేదంటే ఇక్కడ ఉండేటువంటి భారతదేశంలో ఉండేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా తాను కలవగలిగినటువంటి స్థాయి ఉంది అని చెప్పడానికి కానీ, నిజానికి జెఫ్రీ ఎప్స్టీను అమెరికా సామ్రాజ్యంలో నడిపినటువంటి హవాన్ని చూస్తే కనుక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడం కూడా ఏం పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే అతను ఒక పెద్ద వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్తలకు ఫైనాన్షియల్ చేసేటటువంటి వ్యక్తి, వినోద రంగంతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. Bill Gates, Bill Clinton, Elon Musk, Michael Jackson, Donald Trump ఇలాంటి వ్యక్తులతోటి వ్యక్తిగత పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. అతను ఒకవేళ అతనే అనుకుంటే కనుక ఇండియాకి ప్రధానమంత్రి కార్యాలయానికి ప్రత్యుత్తరం సమాధానం అంటే పంపించి తనకి కావాల్సినటువంటి నోటిఫికేషన్ లేదంటే సమాచారం పంపించి తాను కలవాలనుకుంటున్నాను ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, భారతదేశంలో పెట్టుబడుల యొక్క వాతావరణాన్ని తెలుసుకోవడానికి అంటే ప్రధానమంత్రి కార్యాలయం అఫీషియల్గానే అతను కలిసేటటువంటి ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల ఐదులో కొన్నిసార్లు ఆరోపణ ఒక అమ్మాయికి సంబంధించి ఆరోపణ వచ్చినప్పటికీ రెండు వేల ఎనిమిదిలో ఆ వివా దాని నుంచి ఆ వివాదం నుంచి బయటపడడం, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మొత్తం చైల్డ్ ట్రాఫికింగ్ గురించి అతని మీద ఆరోపణలు. అంటే అంతకుముందు అతను దోషి కానీ ఏమి కాదు, అతను ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి ఒక వ్యాపారవేత్త, పెద్ద పారిశ్రామికవేత్తలకు ఫైనాన్స్ చేసేటటువంటి వ్యక్తి, బ్యాంకరు. ఇటువంటి హోదా ఉండి పెద్ద పెద్దవాళ్ళు అంటే ట్రంప్ సైతం కలిపి అతనితో ఉండేటటువంటి పరిచయాలు ఇవన్నీ. వీటి నేపథ్యంలో అమెరికా నుంచి భారత ప్రధానమంత్రిని కలవడానికి ఇండియా వస్తే అపాయింట్మెంట్ అఫీషియల్గానే ఖరారు అవుతుంది. అంటే అంతటి ఇన్ఫ్లుయెన్స్. ఉదాహరణకు మనం విజయమాల్యాని తీసుకున్నాం. విజయమాల్యా అరెస్ట్ అయ్యే వరకు, విజయమాల్యా విదేశాలకు పారిపోయే వరకు విజయమాల్యా భారతదేశంలో ప్రధానమంత్రిని రాష్ట్రపతిని కలవడం కానీ ఇతరుల ప్రముఖులతో సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం కానీ పెద్ద విషయం ఏం కాదు. నేరస్తుడిగా ఒకసారి ముద్రపడి కేసు పెట్టిన తర్వాత మాత్రమే అతను నేరగాడు. అందువల్ల జెఫ్రీ ఎప్స్టీన్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడం పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇక్కడ గమనించాల్సింది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశానని కానీ, అతనితోటి నాకు పరిచయం ఉందని కానీ, లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి లేఖలు అంటే ఈమెయిల్స్ పంపుకున్నామని కానీ ఎక్కడా ప్రస్తావన చేయలేదు. నరేంద్ర మోడీని కూడా తాను కలిసి ఏర్పాటు చేయగలను అనే స్థాయిలో మాత్రం ఆ నెట్వర్క్ విస్తరణలో భాగంగా అతను తన ఒపీనియన్ని సాధారణంగా బ్రోకర్లు కానీ ఈ రకమైనటువంటి ధోరణిలో ఉండేటటువంటి వాళ్ళు కానీ తాము ఏదైనా సాధించగలం, ఎవరినైనా శాసించగలం అనేటటువంటి ప్రభావాన్ని ఇతరుల మీద రుద్దడానికి, ఇతరులని ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇదే సందర్భంలో ఖతార్లో ఉండే వ్యక్తికి ఇజ్రాయెల్ తోటి ఏదో సంబంధం ఉంది కనుక ఆ ఖతార్ మిత్రుడితో సంభాషణ చేస్తూ నరేంద్ర మోడీ అమెరికాకు అనుకూలంగా ఇలా ఇజ్రాయెల్ వెళ్ళాడు అనేది నిజానికి అమెరికా చెప్పినా చెప్పకపోయినా భారత ప్రయోజనాలకు అనుగుణంగా ఇజ్రాయెల్తో సంబంధాలు అనేటటువంటివి పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత నుంచి క్రమంగా మెరుగుపడుతూ వచ్చింది. ప్రధానంగా అప్పటి ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు కాలం నుంచి క్రమంగా మెరుగుపడుతూ వచ్చి వాజ్పేయి టైంలో కానీ తర్వాత మన్మోహన్ సింగ్ టైంలో కానీ మరింతగా పెరుగుతూ వచ్చాయి. అవి నరేంద్ర మోడీ టైం వచ్చేటప్పటికి పీక్ చేరుకున్నాయి. విదేశాంగ విధానంలో భాగంగానే ఇజ్రాయెల్ పర్యటన ఉంటుంది, విదేశాంగ విధానంలో భాగంగానే నిర్ణయాలు ఉంటాయి తప్ప అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, నిజానికి డొనాల్డ్ ట్రంప్ కూడా చెప్పొచ్చు, ఏంటంటే మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ఇజ్రాయెల్కు ఉండేటటువంటి దౌత్య విభాగాలు, ఇజ్రాయెల్కు ఉండేటటువంటి ప్రత్యేకించి గూఢచార్య విభాగాలు చాలా బలమైనవి, మొసాద్ లాంటివి. ఇటువంటి నేపథ్యంలో మీరు వాళ్ళతో కలిసి ఉంటే బాగుంటుందని ట్రంప్ చెప్పొచ్చు. అది మన దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటే కనుక మన దేశం కూడా అందుకు అనుగుణంగా స్పందిస్తుంది. ఎవరైనా అడ్వైజ్ చేయవచ్చు. డొనాల్డ్ ట్రంప్ అండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కలయికని తనకు అనుకూలంగా వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్న దాన్ని ఇతనేమి డిప్లొమేట్ కాదు, లేదంటే భారత విదేశాంగ విధానాల మీద నిపుణుడు కాదు, అమెరికా విదేశాంగ విధానాల మీద నిపుణుడు కాదు. ఒక వ్యాపారవేత్త ఆ వ్యాపార ప్రయోజనాల కోసము తన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నటువంటి వ్యక్తి అమెరికా అధ్యక్షుడు భారత ప్రధాని కలయికని తనదైనటువంటి ఒపీనియన్లో ఒక మిత్రుడికి లేఖ రూపంలో పంపితే అది పూర్తిగా ఒపీనియనే తప్ప ఫ్యాక్ట్ అనడానికి ఏమీ లేదు. ఎవరి అన్వయం వాళ్ళు చేసుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు ఇండియాకు వస్తే ఆ ఒపీనియన్ అంటే అమెరికా అధ్యక్షుడు భారతదేశానికి వచ్చి ప్రధానమంత్రిని కలిస్తే కాంగ్రెస్ పార్టీ ఒక రకమైనటువంటి ఒపీనియన్తో నేరేషన్ ఇస్తుంది, బీజేపీ మరో రకమైనటువంటి ఒపీనియన్తో నేరేషన్ ఇస్తుంది. అది పూర్తిగా ఫ్యాక్ట్ అవ్వడానికి అవకాశం లేదు. కలవడం అనేది వాస్తవం ఉంటుంది. అందువల్ల ఇది కేవలము జెఫ్రీ ఎప్స్టీన్ యొక్క ఒపీనియన్ని తన మిత్రుడికి చెప్తే దాంతోటే భారత ప్రధానికి జెఫ్రీ ఎప్స్టీన్కి సంబంధం ఉంది అని అన్వయించడం అనేటటువంటిది పూర్తిగా రాజకీయాలు ఎంతగా దిగజారాయి అనే దానికి ఒక ఉదాహరణగా మనం చెప్పాల్సి ఉంటుంది. దీనివల్ల కాంగ్రెస్ పార్టీ ప్రయోజనం పొందేదానికంటే కూడా ప్రధానమంత్రి పదవిని అవమానించినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రెండు సందర్భాల్లో, ఒక సందర్భంలో వేరే మిత్రుడికి లేఖ రాస్తూ అవసరమైతే పీఎం మోడీతో అపాయింట్మెంట్ కూడా తాను ఇప్పించగలను అన్నాడు. ఇప్పించడం అనేది పెద్ద విషయం ఏం కాదు. అక్కడ డొనాల్డ్ ట్రంప్నో, బిల్ గేట్స్నో, బిల్ క్లింటన్నో కలిసి లేదా ఎలాన్ మస్క్నో కలిసి పీఎంఓ తోటి అంటే భారత ప్రధానితో అపాయింట్మెంట్ ఇప్పించండి అంటే వాళ్ళు భారత ప్రధానమంత్రి కార్యాలయానికి ఫోన్ చేస్తే రమ్మని చెప్తారు. అది పెద్ద విషయం ఏం కాదు. అందువల్ల తనకుండే ఇన్ఫ్లుయెన్స్ చాలా అది, అంటే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలను, అమెరికాలో ఎలాగో తన హవా సామ్రాజ్యం ఉంది కనుక అదేమీ పెద్ద విషయం కాదు. అమెరికాకు ఉండేటటువంటి అడ్వాంటేజ్ని తనకి అనుకూలమైనటువంటి వ్యాపారానికి వాడుకుంటూ అక్కడ ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ని తోటి ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ నిర్మించుకోవడానికి ఈ జెఫ్రీ ఎప్స్టీన్ ప్రయత్నం చేయడము, ఆ లేఖల్లో కూడా ప్రపంచంలో ఉండేటటువంటి అనేక మంది ప్రముఖుల పేర్లు ప్రస్తావిస్తూ తాను ఇంత గొప్పవాడిని, తాను తనకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలిసిన వాళ్ళతోటి తాను డీల్ చేయగలను, అవసరమైతే వాళ్ళతో అపాయింట్మెంట్ ఇప్పించగలను, వాళ్ళ దేశాల్లో నేను పెట్టుబడులు పెట్టించగలను, ఇలాగా అనేక రకాల సందర్భాల్లో ఆయన ఈమెయిళ్లలో ప్రస్తావించడం అనేది జరిగింది. అది అంతా కూడా వ్యాపార విస్తరణ లేదంటే తన ఇన్ఫ్లుయెన్స్ పెంచుకునేటటువంటి క్రమంలో భాగంగా జరిగినటువంటి ప్రయత్నంగానే చెప్పాలి తప్ప అతను ఎక్కడా కూడా ప్రధాని నరేంద్ర మోడీని కలిశానని కానీ అతనితో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయని కానీ చెప్పలేదు. కానీ కాంగ్రెస్ ఈ ఉదంతాన్ని కేవలం ఒకటి రెండు చోట్ల ప్రస్తావన వచ్చినటువంటి ఉదంతాన్ని పొలిటికల్ మైలేజ్గా, అడ్వాంటేజ్గా మర్చుకుంటూ విస్తృతమైనటువంటి ప్రచారం చేయడం అయింది. నిజానికి దీని మీద ఇప్పటికే విదేశాంగ శాఖ ఇది ట్రాష్, చెత్త, ఈ చెత్త ఎవరో క్రిమినల్ చెప్పిన దాన్ని పట్టుకుని ప్రస్తావన చేయడమే తప్పు అనేటటువంటి ధోరణిలో చేసింది. అంతేకాకుండా డిపార్ట్మెంట్ ఆఫ్ అమెరికన్ అమెరికా కూడా, అంటే జస్టిస్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద జెఫ్రీ ఎప్స్టీన్ పేర్కొన్నటువంటి అనేక లక్షల వేల మంది పేర్లలో వాళ్ళెవరూ కూడా దీనికి సంబంధించి కేసులు పెట్టినటువంటి వాళ్ళు మాత్రమే నేరాల్లో భాగం తప్ప అతను ఒపీనియన్లో భాగంగా రకరకాల ఒపీనియన్లు చెప్పుకుంటూ లేఖలు రాసుకున్న దానికి వీళ్ళ ఆ పేర్లకి నేరాలకి సంబంధం ఏమీ లేదంటూ స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చింది. కేసులు పెట్టిన వాళ్ళు మాత్రమే దోషులు అవుతారని. అంతేకాకుండా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా ఆయనతో పరిచయాలు ఉంది, ఆయన పార్టీలో పాల్గొన్నామని చెప్పినటువంటి ఎలాన్ మస్క్ కానీ, బిల్ గేట్స్ కానీ, బిల్ క్లింటన్ కానీ, లేదంటే డొనాల్డ్ ట్రంప్ కానీ ఇలాంటి వాళ్ళ మీద కూడా ఏమి కేసులు పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత మేరకు ఉంది అనేది మాత్రమే చూస్తారు కదా ఆయనతో ప్రత్యక్ష పరిచయం ఉన్న వాళ్ళకి. ఇక ప్రత్యక్ష పరిచయం లేకుండా ఏదో నామమాత్రంగా ఎవరితోటో ఎవరో కలిశారు కాబట్టి, ప్రధాని మోడీ ట్రంప్ కలిశారు కాబట్టి ట్రంప్ అడ్వైజ్ మేరకు అక్కడ జరిగి ఉంటుంది ఇజ్రాయెల్లో అనే తన ఊహని, ఒపీనియన్ని బేస్ చేసుకుంటూ ప్రధాన ప్రతిపక్షం ఆరోపణలు చేయడం భారతదేశానికి ఖచ్చితంగా ఇలాంటి రాజకీయాలు అనేటటువంటి అవమానకరంగానే చెప్పాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలసీస్ లేదంటే అమెరికాకు అనుకూలమైనటువంటి విదేశాంగ విధానాలు, వ్యాపారానికి సంబంధించినటువంటి ఒప్పందాలు, వీటన్నిటి మీద ఒక సీరియస్ డిస్కషన్ పెట్టాల్సినటువంటి ప్రతిపక్షము చిల్లర వ్యవహారంలో, అంటే ఆ ఎప్స్టీన్ అనేటటువంటి క్రిమినల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద మైలేజ్ వస్తుందని భావించడం కానీ, దేశంలో ఒకవైపు నిరుద్యోగము, పేదరికము, అంటే ఒకవైపు దేశమేమో నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది, ఇంకా నిరుద్యోగము పేదరికము ఉంది, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇతరత్ర రంగాల్లో ప్రపంచంతో పోటీ పడాలి. పక్కన ఉన్నటువంటి చైనా దాదాపు మన దేశంతో వ్యాపారంలో పది రెట్లు ఎక్కువ చేస్తుంది. మన వ్యాపారం పెంచుకోవాల్సిన, పారిశ్రామికీకరణ జరగాల్సిన, వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది. ఇలాంటి అనేక సమస్యలు ఉండగా వీటన్నిటినీ మీద సీరియస్ డిస్కషన్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి ప్రతిపక్షము ఎవరో నేరగాడు చెప్పినటువంటి మాటను పట్టుకుని ప్రధానమంత్రి మీద బురద జల్లాలనుకోవడం మాత్రం ఖచ్చితంగా తప్పు పట్టాల్సినటువంటి చర్య, వేలెత్తి చూపాల్సినటువంటి చర్య. అంతేకాకుండా ప్రతిపక్షము తన స్థాయిని తానే దిగజార్చుకుంటుందని చెప్పక తప్పదు.